అందరికీ నమస్తే. మనం ఎక్కడున్నామంటే నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అమ్మనబోలు పశువులు గేదెల మార్కెట్లో అయితే ఉన్నాము. ఈరోజు మార్కెట్లో గేదెల రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వారం అంగడిలో అయితే బర్రెలు చాలా తక్కువ వచ్చాయి. ఇన్ని రోజులైతే వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు మాత్రమే మేము మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు తీసైతే మీకు చూపించాము. ఇక నుండి వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి పాడి పరిశ్రమ పైన వీడియోలు చేసి పరిశ్రమ గురించి మీకు తెలియజేయాలని అనుకుంటున్నా. ఇక మనమైతే వీడియోలకైతే వెళ్దాము.
పెద్ద మనిషి, ఏ ఊరు మీది?
అది ఆ కటంగూరే.
కట్టంగూరా?
గేదె సైజ్ అయితే హెవీగా ఉంది. రేట్ ఏం చెప్తున్నాడో అడిగి తెలుసుకుందాం రండి.
ఏం రేటు చెప్తున్నావే?
1,20,000.
1,20,000? ఎన్నో ఈత బర్రె?
ఇది ఏంటో మూడో ఈత.
మూడో ఈతనా? మీదేనా బేరమా?
మా ఇంటిదే.
గేదె తినడానికైతే కొంచెం టైం అయితే పడుతుంది.
అన్న దాన్ని లెక్కన ధైర్యం నువ్వు ఏడ దూరు గదరు బోదరు దూరం కుర్ది ఆగుద్ది.
పూటకు 5 లీటర్లు ఇస్తుందా?
ఇంకెక్కువనే మేపిన కొద్ది.
పూటకైతే 5 లీటర్లు ఇస్తుంది అంటున్నాడు. మేపే కొద్దీ ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు అంటున్నాడు రైతు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, బర్రెలు అసలు బండిలోకి వెళ్ళి అయితే కిందికి దిగ ముందుకే ఆ రైతులు అయితే బేరం అయితే చేస్తున్నారు ఇక్కడ.
నేను అమ్ముకున్నా, నీకు తెలవదా ఏమన్నా? నేనేమన్నా రైతునా?
ఏం చేతు 75 కొట్టన్నా
76 పేరే చెప్పి 75 కొద్దా అంటే నేనేం చెప్పలే. నేను
మరి ఏం పర్లేదు
నువ్వు అడగరా అదే
లోపల కాదు మీరంగానంటే ఎట్లా అడుగుతున్నావు
చెప్పే.
నువ్వు? ఎట్లా అడుగుతున్నావు? లోపల కాదు అడుగు అడిగితే అందరికి ఎరుకున్నట్టే. ఇది కాళ్ళు గీళ్ళు చూసుకున్నాక భయానికి ఇది మిరపకాయ కాదు, ఇది 500 రూపాయలు నోటు, 50 రూపాయలు నోటు, 50,000 నోటు ఇది కదా.
మనోడైనా చాలా మంది వదిలిపెట్టేది చెప్పు సవాల్ లోపల
నువ్వు దగ్గర చెప్తే నువ్వేందట చెప్తా వాళ్ళు వాళ్ళు అన్నాను కాదు, ఆసామైతే చెప్తారు.
తాత హ్యాకి అన్ని పలిపోయింది.
తవలోపల కాదు నాయన, కాదు కాదు, తవ కుడియా సవాది కుడియా అది పడియా గుడిబర తోడు తీసి
గుడిపేరే డోరాడది.
చక్కనోడు నీకన్నా ఎత్తుండు ఆడిపీపులు ఎర్రగా ఉండు.
ఆడికి దూరం అని చెప్పే
అవ్వ.
ఇక్కడ చూసుకోవచ్చు తొలిసూరు పడ్డా అండి. దీన్ని అయితే బేరం అయితే చేస్తున్నారు భయాన పెట్టి.
జత 1,60,000. లాస్ట్ ఎంత అంటాడు?
ఈ రెండు బర్రెలకైతే 1,60,000 చెప్తున్నారు. ఈనడానికైతే ఒక 1 మంత్ పడుతుంది అని చెప్తున్నాడు రైతు.
ఇంకేంది 75 నేనే కొంటా. ఎంత ఆపుతావు పైసలు?
నేను ఎట్లా అడుగుతా? నువ్వు బేరం పెట్టినాక చెప్పు. లోపడాను లోపల ఎంత అంటే నేను బేరం అడుగుతున్నాను.
లేదన్నా
చూడొచ్చు ఇక్కడ బేరం అయితే అవుతుంది. బర్రెలు అయితే కొంచెం ముదురైనాయి, కొమ్మ అయితే ఎక్కువ వెళ్ళింది.
అనరాదు నూరైనా 5 నెలలు కూడా రాదు. ఏమవుతుంది?
ఎన్ని రోజులకి ఇంత అంటావు మరి?
బెనెట్ కాసు ఏమవుతుంది?
జతయత ఇచ్చేది చెప్పే, జతయత
చెప్పింది కానీ ఒకటి అడుగు.
ఇచ్చే మాట చెప్పు, రూపాయలు కట్టుకునే మాట చెప్పు. బర్రెలు నేత ముదుర్లు చూసి చెప్పు.
అన్నయ్య
నువ్వు కళ్ళేం కప్తలేను, లేదే చెప్తలేను.
కండ్లు కప్పుడు కాదు,
ఆయన మాట అన్నాడు, నువ్వు అడగరాదే.
లేదా
నువ్వు చెప్పు, వ్యవహారంగా చెప్పు.
చెప్పింది ఒకటి 60
మేము 1.40 పోయి 60 పోయినా.
65 చెప్పింది.
సరే, ఆయన చెప్పిన ఆయన సొమ్ము,
చెప్పుడు చెప్పుడు కరెక్టే చెప్పిండ్లే.
సరే సరే ఓ అన్న అన్న నేనైతే గట్టి అనుకున్నాను.
ఆయన చెప్పిన ఆయన సొమ్ము నువ్వు అడగరాదు.
3 సార్లు అడిగినావు అదే మాట అన్నాడు ఆయన, కానీ చెప్పరాదు.
నువ్వు చెప్పు, నువ్వు నీ సొమ్ము ధైర్యం ఉన్నంత అడగరాదు.
నీ గురి ఎంత ఉందో అంత అడుగు.
నవ్వు కాదే, ముదుర్లు అయినాయి బర్రెలు, పడ్డపార్లు కావు.
50 55.
1.55.
ఎక్కడ అమ్ముతావు? సొమ్ము మీదకి వెళ్ళి అనాలే.
ఇదే అంగట్లో అమ్మొచ్చు 2 వారాలు.
ఇది 2 వారాలకి ఏమైనది, ఇంకా ఇది 2 నెలలు
85 75 ఇది.
2 నెలలు అవుతుంది. ఇది కానీ పడ్డపార్లు కావు, ముదుర్లు అయినాయి బర్రెలు.
బర్రెలు ముదురులే.
ఊకానకే నీకు తెలుసు అది ముద్ర గిద్రా అని.
ముదురు అంటే పాలు వెళ్తాయి.
నువ్వే చెప్పాలి, ఇచ్చే మాట చెప్పు, ఫైనల్ మాట.
నువ్వు మాట అన్నావుగా, ఇంకేమంటావు చెప్పు.
నువ్వే ఇగో ఫైనల్కి ఇంత అయితే ఇస్తా అని చెప్పు.
నేను 60 అన్నా 55 అన్నా చెప్పు, ఎంత కొంటావు?
50 అన్న నేను.
నువ్వు ఫైనల్ మాట ఏమంటావు అను?
నువ్వు అన్నది ఒక మాట ఫైనల్ ఫైనల్.
నువ్వు అడిగే ఎక్కడి ఎంత కొంటావు లాస్ట్?
నువ్వు ఇచ్చే మాట ఏమంటావు?
50 ఇవ్వు.
ఎంత ఏదెక్క ఏదెంత నీ లెక్క అమ్మంటున్నావు?
48 ఇస్తావా? 48. నువ్వు మరి చెప్పరా నాయన, నువ్వు 1.20 అని ఒకటి అంటే నువ్వు ఎంత కొంటావు అడుగు.
ఒక్క మాట అన్నాడు తప్పుడు పడుతున్నారా
అంతేకావా మాట?
1.50 ఇస్తావా?
అమ్మో
అన్న మాట అనకి ఇంకొక మాట 200 అని ఎక్కువ మాట అనడం నువ్వు
యాని కాదే, నువ్వు అనడానికి నీకు ఛాన్స్ ఉంది అంటున్నావు, గట్ట కాదు గిట్ట అని సొమ్ము నీకు చేసుకుని అనాలి. ఎక్కడ అంటావు?
నువ్వు అని ఇంకొక మాట ఏం మాట అంటావు?
ఎన్ని నెలలు సుడితాను నేను?
అది అది ఇంకో అది అది ఇంకో నెల లోపల ఇంత ఇది, కానీ ఇది 2-3 నెలలు టైం ఉంది. నేనే మూడు నాలుగు పొక్క పట్టించి కట్టి ఆ బేరానికే కొన్నాడు.
చిలకల పోటీ మేపేటోడికి ఇట్టే ఉంటుంది.
ఎట్టే ఉంటుంది.
చెట్ల కట్టేసినోడు నీట్గా మూదాడికి అన్ని తీసేసి కొత్త సిక్కాలు పెట్టి నూనె పూసుకొస్తే ముద్దు పోతుంది.
అదే అడవిలో ఇక కట్టేసి మేపిన బాపతి ఎందుకు.
ఆ సోకులు ఏదాల్చుకోలే మేము.
రైతు అయితే 1,60,000 చెప్తున్నాడు, వీళ్ళేమో 1,20,000 వరకు అడుగుతున్నారు.
అయినా ఏమంటావా?
ఇంకా ఆ పిల్లాడు వేసేపోయింది, ఇంకేం చేయాలి? 50 అన్నాడు, 48 కూడా అన్నాడు. నువ్వు ఎంత కొంటావు?
30 లోపల ఏమన్నా అంటావా? 1,30,000 లోపల ఇంత పొక్క పెట్టి అంటావా?
ఎలా పెడతావు? ఎలా పెడతావు?
YouTube channel.
యూట్యూబ్లో పెడతావా?
చూడు జత జత పోతే.
నీ వరకు చెప్తున్నా 70 1,40,000 ఇస్తాడు చూడు, లేకపోతే అడకియా.
1,40,000 ఫైనల్ అంట.
ఓ నరసింహ, నరసింహ, ఏయ్
ఏ ఊరన్నా మీది?
ఊకోండి ఊకోండి.
ఊకొండ. మీ బేరమేనా? మీ ఇంటి దగ్గర ఉంటాయా అన్న బర్రెలు?
ఇప్పుడు లేవు, అన్నీ అయిపోయినాయి. ఇవి ఊర్లో కొన్నాం, డైరెక్ట్ ఇటుకు వేసుకొచ్చినాం. కొంత కొనలేకపోతే మళ్ళీ ఇంటికి తీసుకొని అమ్ముకోవచ్చు.
మీ ఊరు బర్రెలేనా?
హలో హలో
పాలు ఎన్ని ఇస్తాయన్నా పూటకు? మామూలు
ఇక ఆయన చెప్పింది అయితే గివి 5 5 ఇస్తుంది అన్నాడు, ఇది 4 4 అన్నాడు.
పూటకు 5
ఇంటిగా మేపుతారు బర్రెని వాళ్ళు.
వస్తే మనం మేపుకున్న దాన్ని బట్టి ఉంటాయి.
ఎట్లుంటుంది అంటే చిలకల పోటీ కట్టేసి తాడు కట్టేసి బాపతి దాన పీన నీడ కట్టేసుడు, ఫ్యాన్ లేసుడు, అది ఏది ఉండదు.
అవును అవునవును, ఏం ఉండదు ఇక.
ఇక అంతే.
ఏమైనా తాడు పెట్టి కట్టేయాలా, మేయాలి అంతే.
ఇక చెట్ల పోటీ మేపిందేమో చిలకలలో బతకదు, చిలకలలో బతికిందో చెట్టు పోటీ బతకదు, చెట్ల బతకదు.
అవునవును, షెడ్లో ఉంటుంది, షెడ్లో బతుకుతుంది. ఎండలో బతికింది షెడ్లో బతకదా?
ఈడ 3 ఇచ్చింది, ఆడ 4 ఇస్తుంది.
అంతే.
అంత మనకే ఉంటుంది.
అజాలు ఉన్నాయిలే మంచిగా.
రోడ్డు మీద పోతాయి.
అంతే. ఇదేనా
ఇక్కడైతే చూడొచ్చండి, రెండో ఈత పడ్డ అయితే ఉంది. దీనికైతే రైతు 85 చెప్తున్నాడు. వాళ్ళైతే 80 లోపు చెప్పమని అయితే బేరం ఆడుతున్నారు.
లోపలంటే ఏ లోపలంట?
80 లోపు
80 లోపా? నువ్వు మరి?
చెప్పిన నీకు 85 అన్న.
బర్రెలకు రేటు బాగానే ఉన్నాయా తగ్గినాయి?
లేదు. ఈ బర్రె ఎట్లుందన్న?
అంతేనా?
అది బర్రె ఎంత పెద్ద, బర్రె ఎంత పెద్దగా ఉందన్న, ఎంత పొడుగుంది?
అదే
కటింగ్ కన్నా 50,000 అమ్ముతుంది.
ఖుషిగా కొడతలేడు గట్టిగా బలంగా. ఖుషిగా కొడతా.
ఖుషిగా నేను రైతుని, నేను తీసుకోపోయి.
ఎంత పడ్డదన్నా? రెండా? ఎంత జాతి ఎంత పడ్డది? ఎంత పడ్డది జాతి?
ఇక్కడైతే రెండు బర్రెలు సేల్ అయిపోయినాయి. 1,65,000కి అయితే రైతు అయితే తీసుకున్నాడు.
ఏమో
చూడొచ్చు ఇక్కడైతే ఈ బర్రెలు ఎప్పుడైతే రైతులు తీసుకుంటారో అంగడిలోనే 4 రూములు సాఫ్గా పాలు వస్తున్నాయా లేవా అయితే అక్కడనే చెక్ చేసుకోవాలి. ఇక్కడ కూడా రైతు అయితే అలానే చెక్ చేసుకుంటున్నాడు.
కొనొచ్చు మీరు బర్రను రెగ్యులర్ మీరు బేరం చేస్తే కొనేటోళ్ళు తెలియదా?
మనం ఎందుకు చేస్తాం? బేరం అయితే ఆయన మధ్య ఉన్నాయా ఏమన్నా మంచి బర్రెలు?
మన ఏరియాలో ఏడున్నాయి? మెత్తనే ఉంది, ఇస్తుంది పాలు. మెత్తదే.
ఇంకేం
ఎంత అన్నారు?
50.
55. ఎంత అంటున్నావు పెద్ద మనిషి?
55 అన్నారుగా, ఇచ్చే.
ఎంత అంటుండు?
ఆయన 60 అంటుడు.
60 అంటున్నా.
చూశారు కదా, ఈ వారం అయితే అమ్మనబోలు అంగట్లో అయితే బర్ల రేట్లు ఈ విధంగా ఉన్నాయి. తిరిగి మళ్ళీ వచ్చే వారం బర్ల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.